మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గారు.
నమస్కారం మణికంఠ గారు.
అక్టోబర్ మాసం విశేషంగా మిథున రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? మనకు వివిధ రకాల పండుగలు ఉన్నాయి, వాటిని ఎలా వినియోగించుకోవాలి, ఎలాంటి సిచ్యువేషన్స్ ఈ నెల వీళ్ళకి ఎదురవుతాయి అంటారు?
మిథున రాశి వారికి చాలా బాగుంది నాయన. ధన ఆదాయం కూడా బాగా పెరిగింది, ఖర్చులు కూడా బాగా పెరిగినాయి. అయితే చాలామంది మిథున రాశి వాళ్ళు ఏం తప్పుగా అనుకోకూడదు కానీ పిసినారోళ్ళు అనమాట. అయితే ఈ మిథున రాశి వాళ్ళు ఈ నెలలో మంచి బ్రహ్మాండమైన ఆదాయాలు వస్తాయి. సాధారణంగా ఇందులో కొంతమంది మిథున రాశి వాళ్ళు పిసినాతనం చూపిస్తారు, వాళ్ళు దానికి ఏం అనుకోకూడదు. కానీ లిబరల్గా ఖర్చు పెడితే వాళ్ళకి ఇంకా ఆదాయం పెరుగుద్ది, పేదవాళ్ళకి పంచుతూ ఉండాలన్నమాట. ఇకపోతే మిథున రాశి వాళ్ళు చక్కగా కొత్త కొత్త వ్యాపారాలు చేయాలి అనేటటువంటి ఆలోచన వీళ్ళకి ఈ నెలలో వస్తూ ఉంటుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా, ఇంటీరియర్ డిజైనింగ్లు ఇలా చాలామంది చాలా కాలం కరోనా టైం నుంచి టీ స్టాల్ పెట్టడం ఇలాంటివన్నీ సైడ్ బిజినెస్లు అన్నీ చాలామంది చేసుకున్నారు. అలాగే మిథున రాశి వారికి ఆల్రెడీ కొంతమంది విదేశాలకు వెళ్ళిపోయారు. అక్కడ వెళ్ళిన 8 నెలలకే ఇల్లులు కొంటున్నారు, రెడీ అవుతున్నారు. అంటే వాళ్ళకి వ్యక్తిగత జాతకంలో వాళ్ళకి ఆ గృహయోగం అనేది ఉందన్నమాట. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనం జాతకాలలో రాశిఫలాలు మనం చెబుతాం, ఇవన్నీ 100కి 100% జరుగుతాయి, అందులో డౌట్ లేదు. కామన్ ప్లాట్ఫామ్ మీద అందరికి కలిపి చెప్తున్నాం అంతే.
ఎస్.
అయితే వ్యక్తిగత జాతకాలలో మాత్రమే వీళ్ళకున్నటువంటి యోగాలు మనకు కనబడతాయి అన్నమాట. అందుకని జాతకం చూపించుకోవాలి. అలాగే ఇప్పుడు ఇల్లులు కొంతమంది మిథున రాశి వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు. ఇది ఎంతవరకు మెటీరియలైజ్ అవుతాయి, ఎంతవరకు కొంతమందికి మెటీరియలైజ్ అవ్వదు అనేటటువంటిది వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకాలను బట్టి ఉంటుంది.
విద్యార్థుల పరిస్థితి ఏంటంటారు?
విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి చదువులో కొంచెం డల్ అవుతారు. ఎందుకంటే ఇప్పుడు వినాయక చవితి వచ్చింది ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకి దసరా ఇవన్నీ వస్తున్నాయి. వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు కార్యక్రమాల్లో డ్యాన్సులు, ఇప్పుడు చిన్న విద్యార్థులు పాపం కూచిపూడి, భరతనాట్యం, సంగీతం వీళ్ళు నేర్చుకున్నారు. పిల్లల్ని చూపించి తల్లిదండ్రులు డ్యాన్సులు వేసేస్తున్నారు. ముందు తల్లి వేసేస్తున్నారు, తర్వాత తండ్రులు వేసేస్తున్నారు. మిథున రాశి వాళ్ళు మగవాళ్ళు 40 సంవత్సరాలు, 46 సంవత్సరాలు అంత వయసు వచ్చిన వాళ్ళు కూడా డ్యాన్సులు వేసేస్తున్నారు. అంటే వినాయక చవితి అలా తయారు చేసేసారు. అలాగా వీళ్ళు ఏంటంటే విద్యార్థులు కూడా ఈ తల్లిదండ్రులను చూసి వీళ్ళు పాడైపోకుండా డ్యాన్సులు వేసుకుంటే వేసుకునే వాళ్ళని వీళ్ళు మాత్రం విద్యార్థులు కష్టపడి చదవాలి. కొంచెం విద్య కొంచెం ఛాలెంజింగ్గానే ఉంటుందన్నమాట.
ఎస్.
అలాగే ఈ విద్యార్థులు ఫారిన్ వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు ఇదిగో ట్రంప్ చచ్చిపోతున్నాడు, ఇంకా అనారోగ్యం అయిపోయింది, నెక్స్ట్ వాడు ప్రెసిడెంట్ అయిపోతున్నాడు అంటున్నారు. విద్యార్థులందరూ పూజలు చేసేస్తున్నారు వాడు చచ్చిపోవాలని చెప్పేసి. అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా విద్యార్థులంతా కూడా ఏదో ఒక దేశంకి వెళ్తూనే ఉన్నారు. కాబట్టి లైన్ క్లియర్ అనమాట విద్యార్థులకి. కొత్త కొత్త ఉద్యోగాలు, కొత్త కొత్త దేశాలకు వెళ్ళడము. ఇకపోతే వీళ్ళకి విద్యార్థులకు ఇంకొక బోనస్ కూడా ఏంటంటే లవ్ మ్యారేజ్లు అయిపోతాయి అన్నమాట. ఇదివరకు లవ్ మ్యారేజ్లో ఆ కాలంలోనే డెవలప్ అయిపోయింది అనుకో, సిటిజన్షిప్ కోసం ఫారినర్లను చేసేసుకుంటున్నారు వీళ్ళు. అయితే ఇప్పుడు దానికోసం అవసరం లేదు వీళ్ళకి. నెదర్లాండ్స్, స్విట్జర్లాండ్ ఇలాంటి దేశాలు ఉన్నటువంటి జర్మనీ అమ్మాయిలు ఈ మగాళ్ళని పెళ్లి చేసుకుంటారు, మిథున రాశి మగాళ్ళని. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మాకు ఇండియన్ అమ్మాయి కావాలండి, అట్లీస్ట్ ఏదో ఒక ఏషియా కాంటినెంట్లో ఉన్నటువంటి అమ్మాయి కావాలంటే వాళ్ళ కలలు నెరవేరవు. తెల్ల అమ్మాయిలు ఫారిన్ అమ్మాయిలే, వాళ్ళు అసలు ఫారిన్ అమ్మాయిలు అసలు ముడ్డు కడుక్కోరు, వాళ్ళు ఓన్లీ టిష్యూ పేపర్స్ని యూజ్ చేస్తారు. ఇలా కస్టమ్స్లో డిఫరెన్సెస్ ఉంటాయన్నమాట ఆచార వ్యవహారంలో. కాబట్టి పర్లేదు, చేసుకుంటే ఏమి మిథున రాశి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోతాయి, నో ప్రాబ్లం అమ్మ. ఇకపోతే రైతులు బ్రహ్మాండమైన పంట తీస్తారు. ఇకపోతే ఇండస్ట్రీస్ బాగా సంపాదిస్తారు. అసలు ప్రతి ఇండస్ట్రీ కూడా ఈరోజు ఇనుము సంబంధమైనటువంటి ఇండస్ట్రీ, ఫౌండరీ నడుపుతున్నటువంటి వాళ్ళందరూ కూడా మిథున రాశిలో వాళ్ళు 100 కోట్ల నుంచి 500 కోట్ల రూపాయల సంపాదన తీశారు. మనం ఏమనుకుంటాం అంటే ఓ చిన్న ఫ్యాక్టరీ కదా, ఓ ఐరన్ ఎత్తుకుంటున్నాడు, స్క్రాప్ ఐరన్ ఎత్తుకుంటున్నాడు ఈ బిజినెస్ అని అనుకుంటాం. కాదు, అంత బాగా సంపాదిస్తున్నారు. అలాగే ఇప్పుడు ఆదివారం అయ్యేసరికి నువ్వు అలా రోడ్డు మీదకి వెళ్తే నువ్వు అసలు ఏ బస్తీ కూడా ఖాళీ ఉండదు. చేపలు తెగమ్ముతూ ఉంటారు, చేపలు రొయ్యలు నా ఇవి. మరి ఆ చేపలు అమ్మే వాళ్ళని చూసి మనం ఏడేడు ఒక బుట్ట పట్టుకొచ్చాడు, 4 చేపలు పట్టుకొచ్చాడు అనుకుంటాం. 4 ఇళ్ళు బోయినపల్లి లాంటి ఏరియాల్లో ఉన్నాయి ఒక్కొక్కళ్ళకి. అంటే అంత ఆదాయము ఈ యొక్క వీళ్ళంతా కూడా మిథున రాశి వాళ్ళే అనమాట. కాబట్టి చాలామంది మిథున రాశి వాళ్ళు చాలా తెలివిగా వీళ్ళు అపార్ట్మెంట్లో ఉంటారు. అపార్ట్మెంట్ నుంచి నెమ్మదంగా తక్కువ రేటు దూరంగా ఉన్న విల్లా కొంటారు. మళ్ళీ అక్కడ మళ్ళీ తర్వాత వాళ్ళ మొగుళ్ళ ఫ్రెండ్స్తో కలిపేసి కంపల్సరీ ఈ విల్లాని తక్కువ రేటుకి అమ్మేసి మళ్ళీ ఇంకా కాస్ట్లీ విల్లా, పెద్ద పెద్ద విల్లాలు, ఇలాగ అన్నీ ఏయో ప్లాన్లు వేస్తూ ఉంటారనమాట. ఇలా చేస్తూ ఉంటారు. కాబట్టి మానసికంగా వీళ్ళకి బంధువుల నుంచి దూరం అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎంతసేపు వీళ్ళ సంపాదన వీళ్ళిదే స్వార్థంగా ఉండడం వల్ల లాస్ట్కి వాళ్ళ అన్నదమ్ములకు కూడా వీళ్ళ మీద విరక్తి వచ్చేస్తుంది. ఇది ఒక్కటే మైనస్ పాయింట్ మిథున రాశి వాళ్ళకి. అండ్ అనారోగ్యం అనేది అది కామన్ అనుకోండి. కాబట్టి టూర్స్ బాగా ఎంజాయ్మెంట్ అనమాట, టూర్స్కు బాగా వెళ్తారు, ఇవన్నీ ఉన్నాయి. అయితే భార్యాభర్తల కొట్లాటలు ఉన్నాయి చాలామందికి, అది డైవర్స్ వరకు వెళ్ళిపోయినాయి. ఆ డైవర్స్కి వెళ్ళిపోయినప్పుడు పాపం పెద్ద మనుషులు వెళ్తారు, తర్వాత పోలీస్ ఆఫీసర్స్ ఉంటారు, కోర్టు జడ్జీలు, లాయర్లు కృషి చేసినా సరే వీళ్ళకి గ్రహాలు గాఢంగా పట్టేసుకుంటాయి. ధృతరాష్ట్ర కౌగిలి, అలా దుర్యోధనుడిని ఇలాగా భీముడిని ఎలా పట్టేసుకుని పిండి పిండి అయిపోయిందో అలాగా కలి ఏం చేస్తాడంటే వీళ్ళని ధృతరాష్ట్ర కౌగిల్లాగా పెద్ద మనుషులు చెప్పేది, పోలీసు వాళ్ళు చెప్పేది విననివ్వదు. వీళ్ళే పెద్ద మోనార్కులా, వీళ్ళే పెద్ద బిల్డప్గా, వీళ్ళే గొప్పలుగా చెప్పుకొని వెళ్ళేసి వాళ్ళ జీవితాలు పాడు చేసుకుంటున్నారు అన్నమాట.
ఎస్. ఇక నిరుద్యోగులు, ఉద్యోగులు వీళ్ళ పరిస్థితి ఏంటి గురుగారు?
నిరుద్యోగి ఉద్యోగాలు వచ్చేస్తాయి. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు తీసి పడేసాయి, ఎవరు ట్రై చేయట్లేదు ఏదో. అందువలన క్యాంపస్ ఇంటర్వ్యూల్లో వీళ్ళ సెలక్షన్ ఉంటుంది, ఓపెనింగ్స్కి డైరెక్ట్ వీళ్ళు వెళ్ళడం ఉంటుంది. అలాగే ఎవరో మా గవర్నమెంట్ ఉద్యోగాలు రాస్తున్నటువంటి వాళ్ళకు కూడా పోస్టులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత బ్యాక్ డోర్స్లో కూడా వీళ్ళు ఉద్యోగాల్లో చేరుకోవడానికి అవకాశాలు పుష్కలంగా కనబడుతున్నాయి.
ఓకే ఓకే
ఇకపోతే అనారోగ్యం, శరీరం అన్న తర్వాత రోగాలు రాక తప్పదు, ప్రతి ఒక్కడికి రావాలి. అంటే వీళ్ళకి కొంచెం మిథున రాశి వాళ్ళకి ఏంటంటే స్పాండలైటిస్, అంటే మెడ, కోడి మెడలాగా ఇలాగే అనమాట, ఇటు తిప్పడానికి ఉండదు, ఇటు తిప్పడానికి ఉండదు. ఆ మెడ సంబంధమైనటువంటి, నెక్ సంబంధమైనటువంటి స్పాండలైటిస్ వ్యాధి రావడానికి ఉంది. అలాగే వెన్నుముకలో వెర్టిబ్రల్ కాలంలో L4 L5 damage అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే ఇంకెలా నడుస్తారంటే వీళ్ళు ఇలా స్ట్రైట్గా ఇలాగ నడవాలి. సో దీనికి కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. కొంతమందికి వీళ్ళకి ఆయుర్వేదం లేదా హోమియోపతి, మల్టీపతి మన గురువుగారు ప్రభాత్ రంజన్ సర్కార్ కాంబినేషన్ను కూడా ఎంకరేజ్ చేశారు గురువుగారు. అందువలన అలోపతి ప్లస్ ఏదో ఒక పతి, ఆయుర్వేదం పతి అదొకటి చేసుకోవచ్చు.
ఓకే. ఇక విశేషంగా మరి పండగలు ఉన్నాయి మనకి, ఎలాంటి పరిహారాలు వీళ్ళు ఆచరిస్తే బాగుంటుంది అంటారు?
వాళ్ళంతా మిథున రాశి వాళ్ళకి కాస్త జ్ఞానం కొంచెం ఎక్కువ పెరగాలి ఇంకా. అందువల్ల తారాదేవి అమ్మవారి యొక్క పూజ మీరు చేసుకోవాలి. బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క మరో రూపమే తారాదేవి ఆమె. అందువలన విజయవాడ కనకదుర్గమ్మ దేవస్థానానికి వెళ్ళి అక్కడ అమ్మవారి యొక్క దర్శనాన్ని వీళ్ళు చేసుకోవచ్చు. అండ్ ఆ దుర్గమ్మ తల్లి యొక్క మూలమంత్రాన్ని తీసుకుని వీళ్ళంతా కూడా చదువుకోవచ్చు. దుర్గా సహస్రనామాలు, దుర్గా అష్టోత్తరనామాలు, దుర్గాదేవి యొక్క లలిత అష్టోత్తర శతనామాలు, ఇవన్నీ కూడా దుర్గకి సంబంధించినటువంటి సాధన చేయాలి. మన గుడి బెజవాడ కనకదుర్గ అమ్మవారి గుడికి మెట్లకి పసుపు రాసుకుంటూ కుంకుమ బొట్లు పెట్టుకుంటూ, ఇంకా వీలుంటే మెట్లకి ఒక్కడి చొప్పున కొబ్బరికాయ కొట్టేవాళ్ళు ఉంటారు, హారతి మెట్టు మెట్టుకి ఇచ్చేటటువంటి వాళ్ళు ఉంటారు. ఏదైనా ప్రధానంగా ఈ యొక్క మిథున రాశి వారికి అలాంటి సమస్య కనుక ఉన్నట్లయితే మన బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానానికి వచ్చి చక్కగా మెట్లు రాసుకొని అన్ని బొట్లు పెట్టుకొని వీళ్ళు వెళ్ళొచ్చు. అలాగే మన దుర్గమ్మ తల్లి దర్శనం అందరు కలిసి ఒకే రోజున దసరా రోజు పడిపోకుండా ఆ దసరా 9 రోజులు బిజీగా ఉంటుంది మన గుడి. కాబట్టి మిగతా టైంలో ఖాళీగా ఉన్న టైంలో ఎప్పుడైనా సరే అమ్మవారిని వీళ్ళు దర్శించుకోవచ్చు. దాన్ని దర్శించుకోవడం వల్ల అష్టాదశ శక్తిపీఠాలకి సమష్టి స్వరూపం మన బెజవాడ కనకదుర్గమ్మ.
అందువలన ఆ శక్తిపీఠాలకు మనం వెళ్ళలేదే అని బాధ అవసరం లేదనమాట. మనం దుర్గమ్మ దగ్గరికి వెళ్తే అన్ని సమస్యలు కూడా తీరిపోతాయి. ముఖ్యంగా శత్రు సంబంధమైనటువంటి సమస్యలు తీరిపోతాయి వీళ్ళకి. అలాగే ఈ యొక్క దుర్గా తల్లికి మనము పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళు ఉన్నారు. నేను నా చిన్న వయసు నుంచి నేను బెజవాడ కనకదుర్గమ్మ మెట్ల మీదే ఉన్నాం అంటే అడుక్కోవట్లేదు నాయన. మా గురువుగారు దత్తాత్రేయ శర్మ గారి దగ్గర విద్యాభ్యాసం చేసాం. ఇప్పుడున్న పంతులంతా కూడా మా శంకర శాండిల్య, మా ఉమాకాంత్ మేమంతా కలిసి పెరిగాం కాబట్టి మనదే కాబట్టి ఆ గుడి. అందుకని చెప్తున్నాను, దుర్గమ్మ తల్లి అపార కరుణామయి. అలా మెట్లు పూజ చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా 2 నెలల్లో మగోళ్ళు పెడతాం, మేము పెడతాం సిగ్గుపడకుండా. పసుపు రాసి బొట్టెట్టేసి మేము మెట్లకి వెళ్ళి చేస్తూ ఉంటాం ఇప్పుడు కూడా. కాబట్టి ఆ జగన్మాత అయినటువంటి ఆ కనకదుర్గమ్మ తల్లి యొక్క కరుణతో పెళ్లి కానటువంటి వాళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని ఇంటికొచ్చి చక్కగా దుర్గా సప్తశతి, అలాగే లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు, చండీ హోమాలు చేయించుకోవాల్సినటువంటి అవసరం లేదు. అమ్మవారి యొక్క మూల శ్లోకాలు చదువుకోండి, దుర్గా స్తోత్రాలు చదవండి, ఇవన్నీ కూడా చేయండి. అలాగే చక్కగా మనము ఇత్తడి చెంబును తీసుకొని ఇత్తడి చెంబును నీళ్ళలో పెట్టుకొని ఈశాన్య దిశగా మనము పెట్టుకొని రాత్రులు అలా 31 రోజులు అక్కడ పెట్టి దాంట్లో మనం మూత వేసేసి ఆ తర్వాత ప్రొద్దున్నే మనము తీర్థం తీసుకోవాలి. అలాగే ఆ నీరుని తులసి చెట్టుకి నీళ్లు పోయాలి, తులసి ఆరాధన చేయాలి, కాకులకు అన్నం పెట్టాలి. ఎందువల్లంటే ఈ యొక్క మిథున రాశి వారికి శని పరిస్థితి బాగాలేదు. తర్వాత పెసలు మనము ఉడకపెట్టినటువంటి పెసల్ని పావురాలకు పెట్టాలి. అలాగే ఈ యొక్క చిలకలు దొరికితే అదృష్టం, చిలకలు దొరకవు. చిలకలకు కానీ గొవ్వ పెట్టెలు అంటాం, ఆ పెట్టెలకు కానీ వాటికి కనుక ఈ పెసలను కనుక వేసినట్లయితే, ఏది దొరకకపోతే కోళ్ళకి వేయాలి. ఇంకా వేసినట్లయితే వీళ్ళకి వివాహం అనేటటువంటిది జరుగుతుంది.
ఓకే.
అలాగే ఈ నీరుని తీసుకెళ్ళి మనము బావి ఉంటుంది, ఆ బావిలో మనము ఈ నీరుని కొంత బావిలో నీరు, తర్వాత చెరువులో నీరు, నదిలో నీరు, ఇంకా సముద్రంలో నీరు, ఇప్పుడున్నటువంటి కలసం మన దుర్గా నవరాత్రుల్లో పెట్టినటువంటి కలసం నీళ్ళల్లో కలిపి అది కనుక మనం కనుక తాగినట్లయితే బ్రహ్మాండంగా మన యొక్క దోషాలన్నీ కూడా పోతాయి అన్నమాట.
ఓకే, సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఈ మాసం ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.